శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ మాణిక్య ప్రభు మహారాజ్ కీ జై. పంక్తి లాభము. ఒకరోజు ఒక శాస్త్రి మాణిక్య నగరానికి వచ్చాడు. మాణిక్య ప్రభువు దర్బారును చూచి మాణిక్య ప్రభువు గారి వైభవానికి ఆశ్చర్యపడ్డాడు. ఈయన వంటశాలలో భోజనం చేస్తున్నాడు. ప్రభువు ఎప్పుడు వంటశాలలోకి పోయి పంక్తి భోజనానికి రాకపోవడం గమనించి ప్రభువు భోజనం చేసే వంటశాల వేరే ఉంటుందేమో అని అనుకున్నాడు. వారి భోజనములో పంచభక్ష పరమాన్నాలు, పిండి వంటలు తయారు చేసి పెడతారు కాబోలు, తాను ఆ పంక్తి భోజనానికి వెళ్తే బావుంటుందని ఆశపడ్డాడు. చివరికి ధైర్యం తెచ్చుకుని ప్రభువు పంక్తికి వచ్చి భోజనం చేయడానికి అనుమతి ఇవ్వమని ప్రభువును అడిగాడు. తన భోజనం చేసే సమయం నిర్ణయించడం చాలా కష్టం. నీవు బండారు ఖానాలో భోజనం చేయడమే మంచిది అని మాణిక్య ప్రభువు వారు ఎంత చెప్పినా శాస్త్రి వినక ప్రభువు పంక్తే కావాలని పట్టుపట్టాడు. మాణిక్య ప్రభు అంగీకరించి రేపు పంక్తికి భోజనానికి పిలుస్తానని చెప్పారు. ఎంత పొద్దుపోయినా పిలుపు రాలేదు. శాస్త్రి గారికి ఆకలి మండిపోతోంది. ఎప్పుడూ ప్రభువు నుంచి పిలుపు వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. చివరికి రాత్రి పదకొండు గంటలకు పిలుపు వచ్చింది. శాస్త్రిగారు ప్రభువు ఉన్న కుటీరంలోనికి వెళ్ళాడు. ప్రభువు అందులోనే ఉన్నారు. భోజనం తెచ్చిన జోలెలోని ఒక రొట్టె ముక్క ఎడమ చేతిలో ఉంచుకుని వెల్లుల్లిపాయ పచ్చడిని దానిమీద ఉంచారు. శిష్యుణ్ణి పిలిచి జోలెలోని జొన్న రొట్టె ముక్కను పచ్చడిని శాస్త్రిగారికి ఇవ్వమని చెప్పారు. శిష్యుడు అలాగే చేశారు. శాస్త్రి నిర్ఘాంతపోయాడు. ప్రభువు తన రొట్టె ముక్కను అతి ప్రేమతో తిన్నారు. శాస్త్రి అలాగే ఉండిపోయాడు. చివరికి తన పొరపాటునకు చింతించి మాణిక్య ప్రభువు వారిని క్షమాపణ వేడుకున్నారు. నేనొక పకీరును, నాకు ఈ భోజనమే తగినది, మీకిట్టి ఆహారం తగదు, ఈ ఆహారం నీవు తినలేవు అని శాస్త్రికి చెప్పారు ప్రభు. మహనీయులు భోజన ప్రియులు కారు కదా, వారు జిహ్వచాపాల్యాన్ని ఏనాడో జయించిన వారాయే. మాణిక మాణిక్య నగరానికి ఎనిమిది మైళ్ళ దూరంలో ఒక గ్రామంలో ఒక కుటుంబం ఉంటూ ఉండేది. ఆ కుటుంబ యజమానికి సంతానము లేదు. ఒకరోజు ప్రభువు దర్శనానికి వెళ్ళి ప్రభువు ఇచ్చిన ప్రసాదం తీసుకుని వెళ్ళాడు. ఆయనకు తర్వాత ఒక కొడుకు పుట్టాడు. వాడికి మాణిక అని పేరు పెట్టారు. ప్రతి గురువారం తల్లిదండ్రులు పిల్లవాడిని తీసుకుని మాణిక్య నగరం వస్తూ ఉండేవారు. ఆ పిల్లవాడితో ప్రభువు ఆడుకునేవారు. ఒకరోజు తల్లిదండ్రులు పొలంలో పనిచేసుకుంటూ పిల్లవాడిని ఒకచోట కూర్చోబెట్టారు. ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లవాని కోసం చూస్తే కనిపించలేదు. వాని కోసం వెతకగా పిల్లవాడు ఒక బావిలో కనపడి పడిపోయి కనిపించాడు. పిల్లవాడిని బావి నుండి తీయడానికి ప్రయత్నం చేయబోగా, నన్నెందుకు బయటకు తీస్తారు, నేను ప్రభువుతో ఆడుకుంటున్నాను అని చెప్పాడు. ఆ పిల్లవాడికి ఏమాత్రం దెబ్బ తగల్లేదు. తల్లిదండ్రులు ఆ పిల్లవాడిని వెంటబెట్టుకుని మరుసటి రోజు మాణిక్య నగరం వెళ్ళి జరిగిన సంఘటనంతా చెప్పారు. పిల్లవాడితో మాణిక్య ప్రభువు, దొంగ, నేను నీతో ఆడుకున్నట్లు మీ తల్లిదండ్రులతో ఎందుకు చెప్పావు అని ఎంతో ముద్దు చేశారా పిల్లవాడిని.
తులజాపూరు భవాని. తులజాపూర్లో భవానీదేవిని కొలిచే ఒక భక్తుడు ఉండేవాడు. ఆయనకి ఒక కల వచ్చింది. కలలో దేవికి మొక్కుకున్న మొక్కులను మాణిక్య ప్రభువునకు సమర్పించాలని చెప్పింది. కలలను లక్ష్య పెట్టక తన ముడుపులను మూటగట్టుకుని తులజాపూర్ బయలుదేరాడు. భవానీ దేవాలయంలో పూజ చేసే పూజారికి రాత్రి కలలో భవానీదేవి ప్రత్యక్షమై తనకి ముడుపులు తెచ్చేవారిని ఆ గ్రామం పోయి ఆ ముడుపులను మాణిక్య ప్రభువులకే చెల్లించమని చెప్పమని ఆజ్ఞాపించింది. భక్తుడు పూజారిని మార్గమధ్యంలోనే కలుసుకుని ఒకరికొకరు చెప్పుకుని మాణిక్యనగరం వెళ్ళి ప్రభు దర్శనం చేసుకుని జరిగిన సంగతంతా చెప్పాడు. మిమ్మల్ని భవానీదేవి ఆజ్ఞాపిస్తే ముడుపులు అందుకోవడానికి నాకేమీ అభ్యంతరం లేదు అని మాణిక్య ప్రభువు వారు చెప్పారు. అప్పుడు వచ్చిన భక్తుడు ముడుపులను చెల్లించి ప్రభువును పూజించారు. చీర, రవిక మరికొన్ని ఆభరణాలు ఆ ముడుపులో ఉన్నాయి. పూజ జరుగుతూ ఉండగా ప్రభువు భవానీ రూపంలో దర్శనమిచ్చారు. అందరూ భవానీ సాక్షాత్కారం చూసి ఆశ్చర్యపడి తరించారు. పంజాబీ పహిల్వాన్. ఒక పంజాబీ పహిల్వాన్ తన శిష్య వర్గంతో వచ్చి ప్రభు దర్శనం చేసుకున్నాడు. పహిల్వాన్ ఖర్చుల నిమిత్తం రోజుకు పది రూపాయల చొప్పున ఇవ్వవలసిందిగా ప్రభువుని కోరాడు. పహిల్వాన్ చేతికొక దానికి బంగారు కంకణం ఉన్నది, ఇంకో చేతికి గడ్డి తోడా ఉన్నది. ఎవరైనా తనను కుస్తీలో గెలిస్తే తన చేతికున్న బంగారు కడియం బహుమతిగా ఇస్తానని పహిల్వాన్ ప్రకటించాడు. కొన్ని రోజులైన తర్వాత పహిల్వాన్ ప్రభువును చూసి తాను కుస్తీలో అజేయుడనని, తనకొ తనకొక ప్రశంసాపత్రం ఇవ్వవలసిందని కోరాడు. తానొక పకీరునని, పకీరిచ్చిన సర్టిఫికేటుకు ఏమీ విలువ ఉండదని చెప్పారు ప్రభువు. మీరు రాజు కాకపోతే మీ బిరుదులలో రాజాధిరాజని, మహారాజని ఎందుకు ఉంచుకుంటున్నారు? బిరుదులను తీసివేయమని పహిల్వాన్ అన్నాడు. ఇంతలో ఒక దొమ్మరి ఆటగాళ్ల గుంపొకటి వచ్చి తమ నైపుణ్యం ప్రదర్శించడానికి అనుమతినివ్వవలసిందని ప్రార్థించారు. నాకు దొమ్మరి ఆట వద్దు, మీలో ఎవరైనా ఈ పహిల్వాన్తో కుస్తీ పట్టండి, చూడాలనున్నది అని ప్రభు చెప్పారు. వారిలో ఎవరునూ కుస్తీ పట్టలేకున్నారు. పహిల్వాన్తో కుస్తీ పట్టడం అంటే నక్క సింహంతో యుద్ధం చేయడమే అన్నారు. అయినా ప్రయత్నించి చూడమని ఒకరిని ప్రభువు ఆజ్ఞాపించి చేతిలో ఉండే దండాన్ని నేల మీద కొట్టారు. ఆ దొమ్మరివాడు పంజాబీ పహిల్వాన్ను కాచుకోమని చెప్పాడు. నేనేమీ కాచుకోలేక్కర్లేదు, ఒక్క దెబ్బకు నీవే పడిపోతావు అని చెప్పాడా పహిల్వాన్. ఇద్దరూ కుస్తీ పట్టడం ప్రారంభించారు. కొద్ది నిమిషాల్లోనే పంజాబీ పహిల్వాన్కు గర్వభంగమయ్యింది. ప్రభువు ఇద్దరికీ బహుమతులు ఇచ్చారు. భగవంతునికి ఇద్దరూ సమానమే కదా. నాందేడు నుండి వచ్చిన పండితుడు. నాందేడు నుండి ఒక గొప్ప విద్వాంసుడు మాణిక్యనగరం వచ్చాడు. ఈయన వేదశాస్త్రాలు బాగా చదివినవాడు, ఆయుర్వేదం కూడా అభ్యసించాడు. ఈయన మాణిక్య ప్రభువు గారి యొక్క ప్రతిభను పరీక్షించాలని అనుకున్నాడు. ప్రభువు దర్శనం చేసుకోకుండానే రోజులు గడుపుతున్నాడు. మాణిక్య ప్రభువు గారికి చదువు రాదని, తనతో సమానమైన విద్వాంసుడు మాణిక్యనగరంలో ఎవరూ లేరని అందరి దగ్గర గొప్పలు చెప్పుకుంటూ వచ్చాడు.
ఒకరోజు నాందేడు పండితుడు కొంతమంది పండితులతో శాస్త్రచర్చ చేస్తూ ఉండగా మంగలివాడొకడు వీధిలో కనపడ్డాడు. నాకు క్షౌరం చేస్తావా అని నాందేడు పండితుడు అడిగాడు. తప్పకుండా చేస్తాను అని చెప్పాడు. శాస్త్రిగారు చల్లనీటిని తీసుకొచ్చి గడ్డం తడుపుతూ ఉండగా, ఇంత చలికాలంలో చన్నీటితో గడ్డం తడపడం మంచిది కాదు, వేడి నీటిని తీసుకొని రమ్మని శాస్త్రిగారితో మంగలి చెప్పాడు. ఇంట్లో నిప్పు లేదని శాస్త్రిగారు చెప్పారు. మీకు జఠరాగ్ని ఉన్నది కదా, దానితో నీళ్లను వేడి చేయలేరా అని మంగలి అడిగాడు. నోరు ముయ్యి, తెలివి తక్కువ మాటలు మాట్లాడకు, నీవు చెప్పింది చేయడం అసాధ్యం, నాకంటే నీకే ఎక్కువగా తెలుసు అని శాస్త్రిగారు కోపగించుకున్నారు. నేను చెప్పింది అసాధ్యమైనదేమీ కాదు, అయితే నీవు నీ జఠరాగ్నితో నీళ్లను కాచగలవా అని మంగలిని శాస్త్రి ప్రశ్నించాడు. కాస్తానని మంగళ మంగలి కుర్రవాడు చెప్పాడు. కుండ నిండా నీళ్లు తీసుకొచ్చి మంగలి బొడ్డు మీద పెట్టాడు శాస్త్రిగారు. కొద్దిసేపటికి నీళ్లు కాగిపోయాయి. ఈ ప్రాంతంలో ఈ మంగలి కుర్రవాడే ఇంత యోగ సామర్థ్యం కలవ కలగ కలిగి ఉంటే ఇక మాణిక్య ప్రభువు వారు ఎంత గొప్పవారో కదా అని శాస్త్రి ఆశ్చర్యపోయాడు. అయ్యా, నేను ఈ గ్రామంలో అనామకుడిని. బాపనాచార్య మొదలైన గొప్పవారు అనేక మంది ఉన్నారు. వారి వద్ద వెళ్ళి ప్రభు దర్శనం చేయించమని కోరండి అని మంగలి కుర్రవాడు బదులు చెప్పాడు. శాస్త్రి అలాగే చేశాడు. ప్రభు దర్శనం చేసుకుని తాను ఇదివరకు అన్న మాటలన్నిటికీ క్షమాపణ కోరాడు. శాస్త్రికి శాలువాలు, కొంత డబ్బు ప్రసాదంగా ఇచ్చి పంపారు దయాళువైన మాణిక్య ప్రభువు గారు. సిక్కు మతస్థుని ముడుపు. గోపనపల్లి అనే గ్రామంలో ఒక సిక్కు మతస్థుడు ఉండేవాడు. ఆయనకు ఆయన భార్యకు ప్రభు అంటే ఎంతో భక్తి. భార్యాభర్తలిద్దరూ పదిహేను రూపాయలు ప్రోగు చేసి ప్రభువుకు గుడిలో ముడుపు కట్టారు. వారు ఆ ముడుపును చెల్లించడానికి ఒకరోజు బయలుదేరి మాణిక్యనగరం వచ్చి సంగమం వద్ద ఆగి నదిలో స్నానం చేశారు. హుమ్నాబాద్ వెళ్ళి ప్రభువుకు ప్రసాదం తీసుకుని వస్తాన్ని అప్పటి వరకు అక్కడే ఉండమని భార్యతో చెప్పి సిక్కు వెళ్ళిపోయాడు. ఈ లోపున ఒక బ్రహ్మచారి వచ్చి తనను ప్రభువు పంపించారని, గుడ్డమూటలో ఉండే పదిహేను రూపాయలు వెంటనే తీసుకుని రమ్మన్నారని ఆ సిక్కు స్త్రీని కోరాడు. భర్త వచ్చే వరకు ఆగమని చెప్పింది ఆమె. అతడు ఆగడానికి వీల్లేదు అని త్వరగా ప్రభువు తీసుకుని రమ్మన్నారని చెప్పారని చెప్పాడతడు. ఆమె పదిహేను రూపాయలు ఇచ్చి పంపించింది. కొంతసేపటికి భర్త తిరిగి రాగానే ఇద్దరూ మాణిక్య ప్రభువు వారి వద్దకు వెళ్ళి ప్రభువును పూజించారు. ఆమె దగ్గర ఉండే రూపాయలు ప్రభువు కిమ్మని గుర్తు చేశాడు భర్త. రూపాయలు నాకు ఇదివరకే ముట్టాయని చెప్పారు ప్రభువు. భర్తకి ఈ మాటలు అర్థం కాలేదు. తాను హుమ్నాబాద్ వెళ్ళినప్పుడు జరిగిన సంగతంతా భార్య అతనికి చెప్పింది. ప్రభువు అడిగినప్పుడే వెంటనే నీవు డబ్బు ఇచ్చి మంచి పని చేశావని భర్త ఆమెను ప్రశంసించాడు. అవి చేరవలసిన చోటికే చేరాయి. ప్రభువు యొక్క లీలలు అనంతములు. బీద బ్రాహ్మణుడు కాశీ యాత్ర.
ఒక బీద బ్రాహ్మణుడు భార్యతో కాశీయాత్రకు పోదలచి ప్రభువును సహాయం అర్థించాడు. కొట్టుగదిలో ఏమి ఉన్నదో చూసిరమ్మని ఒక శిష్యుణ్ణి పంపాడు. వాడు తిరిగి వచ్చి కొట్టుగదిలో ఏమీ లేదని, అన్ని పదార్థాలు అయిపోయినాయని చెప్పాడు. ఇంకొకరిని పంపి ఏముంటే అది తీసుకురా అని పంపారు ప్రభువు. వాడు గుప్పెడు మినుములు తీసుకువచ్చాడు. వాటిలో కాసిని తీసి ఓ కాగితంలో పొట్లం కట్టి ఈ పొట్లము కొన్ని ఖర్జూరాలు పుష్పాలు ఒక డబ్బీలో ఉంచి మూతపెట్టి దానికి రోజూ పూజ చేస్తూ ఉండమని ఆ బ్రాహ్మణుడికి ఇచ్చారు. బ్రాహ్మణుడు డబ్బీని తీసుకుని సంతృప్తి చెందలేదు. ప్రభువు తనకు ధనమిస్తారని ఆశపడ్డాడు. కాశీయాత్రకు భార్యతో బయలుదేరాడు. బ్రాహ్మణుడు ఏ గ్రామానికి వెళ్ళినా అచ్చటి వారందరూ ఆతిథ్యమిచ్చి ఏ విధమైన లోటు రాకుండా వారిని చూశారు. ఏ గ్రామానికి వెళ్ళినా అందరూ ఎంతో మర్యాదతో చూసేవారు. అన్ని సౌకర్యాలతో ప్రయాణం చాలా చక్కగా సాగింది. కాశీయాత్ర జయప్రదంగా ముగించుకుని తిరిగి మాణిక్యనగర్ వచ్చి జరిగిందంతా ఆ బ్రాహ్మణుడు ప్రభువుకి చెప్పాడు. నేను నీకిచ్చిన డబ్బీని తిరిగి ఇయ్యవలసిందని ప్రభువు అడిగే డబ్బీ మూత తీసి అందులోని మినుముల పొట్లం విప్పి వాసన చూసి వాటిని పారేశారు. బ్రాహ్మణునికి సెలవిచ్చి ఇంటికి పొమ్మన్నారు. బ్రాహ్మణుడు వెళ్ళగానే దారిలో ఎవ్వరూ పిలిచి ఆతిథ్యం ఇవ్వలేదు. అప్పుడు ప్రభువు ఇచ్చిన ప్రసాదం మహిమను బ్రాహ్మణుడు అర్థం చేసుకున్నాడు. గురువు చేసిందే మనకు మేలు. ఐనుద్దీన్ ఉస్తాద్. చిటిగొప్ప అనే గ్రామంలో ఐనుద్దీన్ అనే ముస్లిం ఉపాధ్యాయుడు ఉండేవాడు. ఆయనకు అరబ్బీ, పారసీ భాషలలో ఎంతో ప్రావీణ్యం ఉన్నది. ఖురాన్ బాగా వచ్చు. హిందువులను ఎప్పుడూ దూషించేవాడు. అయినా ఒక మనిషిని తక్కిన మనుష్యులు పూజించడం మహాపాతకమని కూడా అంటూ ఉండేవాడు. ఒకరోజు రామకృష్ణ పంతు అనే శిష్యుడొకడు తన తండ్రి మేనమామతో మాణిక్యనగర్ బయలుదేరాడు. ఐనుద్దీన్ కూడా ప్రభువును అవమానపరచాలనే దురుద్దేశంతో వారి వెంట బయలుదేరాడు. దూరం నుంచి ప్రభు దర్శనం కాగానే ఐనుద్దీన్ గర్వం కూడా కొంచెం తగ్గింది. అనేక మంది వచ్చి ప్రభు దర్శనం, సాష్టాంగ ప్రణామాలు చేయడం చూశాడు. ప్రభు సన్నిధిలో ఐనుద్దీన్ గర్వం ఇంకొంచెం తగ్గింది. ప్రభువుతో చిన్నగా మాటలు కలిపి ఒక మనిషి మరి ఒక మనిషిని పూజించడం చాలా తప్పని అలా చెప్పి ఖురాన్ నుండి ఒక వాక్యము ఐనుద్దీన్ చదివాడు. అవునా అవునా అని అదే ఖురాన్లో ఐనుద్దీన్ చెప్పిన దానికి వ్యతిరేకంగా ఉండే ఎనిమిది వాక్యాలు ప్రభువు చదివారు. అప్పుడు ఐనుద్దీన్ ఐనుద్దీన్కి సంపూర్ణముగా గర్వభంగమైంది. ప్రభువు పట్ల గౌరవ భావం ఏర్పడింది. సృష్టి అంతటిలో నిజమైన దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆయన ఇప్పుడు నివసిస్తూ ఉన్న మాణిక్య ప్రభువే అని అనుకున్నాడు. శ్రీ మాణిక్య ప్రభు మహారాజ్ కీ జై.
ఉత్సవాలు. దత్త జయంతి. మాణిక్య నగరంలో జరిగే ఉత్సవాలన్నిటిలోనికి అత్యంత వైభవంతో జరిగేది దత్త జయంతి ఉత్సవం. మార్గశీర్ష శుద్ధ పౌర్ణమి నాడే ఉత్సవం జరుగుతూ ఉంటుంది. ప్రభువు కాలం నుండి ఈ ఉత్సవం జరపడం ప్రారంభమైంది. శ్రీ ప్రభువు దత్తాత్రేయ అవతారంగా పూజించేవారు. సింహాసనానికి పూజ జరుగుతూ ఉండేది. ఎందరో భక్తులు ఆ ఉత్సవంలో పాల్గొనేవారు. బ్రాహ్మణులందరికీ మనిషికి రూపాయి చొప్పున దక్షిణ ఇవ్వడం జరిగేది. దేశదేశాల నుండి సంగీత విద్వాంసులు భోగం మేళాలు, తబలా, పిడేలు, మృదంగము, సితార్ మొదలైన వాద్యాలు వాయించే వారితో ఆరితేరిన వారు ఎందరో అక్కడకు చేరేవారు. నృత్య గీత వాద్యములలో కౌశల్యమును ప్రదర్శించి ఎందరో బహుమతులు అందుకునేవారు. ఇవే కాకుండా భజనలు, కీర్తనలు, హరికథా కాలక్షేపాలు జరుగుతూ ఉండేవి. ఆ రోజు మాణిక్యనగరమంతా భక్తులతో ఉప్పొంగిన మానవ మహాసముద్రంలా కనిపించేది. పట్టణమంతా దుకాణాలతో నిండిపోయేది. నాటకాలు మొదలైనవి కూడా జరుగుతూ ఉండేవి. మహావైభవంగా దత్త జయంతి ఉత్సవాలు జరిగేవి. జంగం మేళం. ఆ కాలంలో ఆ ప్రాంతమంతా జంగాల ప్రాబల్యం ఎక్కువగా ఉండేది. జంగాలందరూ శైవ మతస్థులు. వీరు బసవేశ్వరుని పూజిస్తారు. సంక్రాంతి పండగ వెళ్ళిన తర్వాత జంగాలందరూ మాణిక్యనగరం వచ్చి ప్రభు సాన్నిధ్యంలో ఆటలు పాటలు చూపించి బహుమతులు అందుకునేవారు. మొహర్రం. ముస్లింలకు ముఖ్యమైన మొహర్రం పండుగ కూడా ఇక్కడ జరుపబడేది. గ్యార్మీ. ఇది కూడా ముస్లింల పండగ. వారి మత గ్రంథాలలో మహబూబ్ సుభానీ అనే ఒక మహాపురుషుని జీవిత చరిత్ర వ్రాయబడింది. మహబూబ్ సుభానీ వారి జీవిత చరిత్రకు శ్రీ దత్తప్రభువుల వారి జీవిత చరిత్రకు విశేషమైన పోలిక ఉండడం వల్ల మహబూబ్ సుభానీ వారే దత్తప్రభువులని ముస్లింలు సుభానీని గౌరవించినట్లే గౌరవించేవారు. మహబూబ్ సుభానీ వారు సూఫీ మతస్థులకు గురువు. వీరి మతంలో జ్ఞాన మార్గానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వబడింది. ప్రభువు ఆధ్యాత్మిక మహావృక్షాలను మొలిపించారు. అవి శాఖోపశాఖలుగా వ్యాపించాయి. ఆధ్యాత్మిక తత్వ పరిమళాలు అంతటా వెదజల్లబడ్డాయి. శ్రీ మాణిక్య ప్రభు మహారాజుకి జై. ముఖ్య శిష్యులు. బాపాచార్య. మాణిక్య ప్రభువు గారి ముఖ్య శిష్యులలో ముఖ్యమైన వారు బాపాచార్యుల వారు. వీరి స్వగ్రామము కళ్యాణి. చిన్నతనం నుండి ప్రభువుతో ఆడుకుంటూ ఉండేవారు. ఈయనకు సంస్కృత భాషలో పాండిత్యం ఎక్కువ. చాలా సంవత్సరాలు ప్రభువుతో ఉండి ప్రభువు సమాధి అయిన తరువాత శ్రీ మనోహర మాణిక్య ప్రభువు వారి శ్రీ సద్గురు మార్తాండ మాణిక్య ప్రభువుల మహారాజు వారి చిన్నతనంలో సంస్థానపు మేనేజర్గా ఉన్నారు. వీరు మార్తాండ మాణిక్య ప్రభువుల వారికి మామగారు. వీరు మాణిక్య ప్రభాకరం అనే సంస్కృత గ్రంథాన్ని కూడా రచించారు. నారాయణ దీక్షితులు. ఈయన మాణిక్య నగరంలో యజ్ఞాలు చేయించే యజ్ఞేశ్వర దీక్షితులు వారి తమ్ముడు. బాలచంద్ర దీక్షితుల వారి కుమారుడు కష్టజీవి.
చిమ్నా ఈయన ఒక బ్రహ్మచారి. ప్రభువుల వద్ద నుండి మొట్టమొదట జోలెను పొందగలిగిన బ్రహ్మచారి ఈయనే. ఈయన ప్రభువుతో నిర్భయంగా స్వేచ్ఛగా మాట్లాడగలిగేవారు. నీకు అనేక దుర్గుణాలున్నాయి, ఒక్క మంచి గుణం కూడా ఉన్నది, అదే సత్యం చెప్పడం అని మాణిక్య ప్రభువు ఈయనను ప్రశంసించేవారు. గోపాల్ బువా ఈయన తండ్రి ఈయనను ప్రభువునకు సమర్పించారు. గోపాల్ బువా తండ్రి ప్రభువును బక్క ప్రభు అవతారమని పూజించేవారు. రామ్ భావు ఈయన ఒక బ్రహ్మచారి. ఎప్పుడూ లంగోటీని మాత్రమే ధరించి ఉండడం చేత ఈయనకు లంగోటి అని కూడా పిలిచేవారు. ఈయన మనోహర మార్తాండ ప్రభువు వారి ఇంటి పనులను చూసేవారు. మార్తాండ ప్రభువుల వారి ఇద్దరు కొడుకులను కూడా జాగ్రత్తగా పరిరక్షిస్తూ ఉండేవారు. దయాల్ దాసు ఈయన ఒక గొప్ప వర్తకుడు. మద్రాసులో నివసించేవారు. గుజరాతీ కోమటివారు. ఈయన రామభక్తుడు. ఒకప్పుడు మాణిక్య ప్రభువు వారిని దర్శించారు. ప్రభు ఈయన మనస్సుకు ఎంతో నచ్చి శ్రీరామ దర్శనం చూపమని కోరాడు. నీ ఆస్తినంతా నీ పిల్లలకు పంచిపెట్టి మాణిక్య నగరం వస్తే రామదర్శనం అవుతుందని ప్రభు చెప్పారు. దయాల్దాసు ప్రభు ఆజ్ఞానుసారమే ధనమంతా అందరికీ పంచిపెట్టి ప్రభువు దగ్గరికి వచ్చి తన కోరిక నెరవేర్చుకున్నాడు. ఈయన ప్రభువునకు ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు దక్షిణగా ఇచ్చి వారి కృపకు ఎంతో పాత్రులయ్యారు. ప్రభువు ఆ ధనమంతా అందరికీ పంచారు. ఈయనను కొంతకాలము సంస్థానపు కోశాధిపతిగా ప్రభువు నియమించారు. గిరిరావు చేదలి ఈయన ఒక గుమాస్తా. నగరంలో ఇండ్లను కట్టించడంలో ఈయన శక్తిమంతుడుగా ఉండేవారు. రామచంద్ర బువా ఈయన స్వగ్రామం నాసిక్. గాఢమైన ప్రభుభక్తి గలవాడు. మహారాష్ట్రంలో ప్రభు చరిత్రను పద్యకావ్యంగా రచించారు. ఈయన పాడగలడు కూడా, సితార్ వాయించగలడు, చిత్రకారుడు కూడా. లక్ష్మీ నృసింహ శాస్త్రి ఈయన అనంతమైన భక్తి విశ్వాసములు గలవాడు, తపశ్శాలి. వీరికి ఆంధ్రదేశంలో ఎందరో శిష్యులున్నారు. రామన్న పంతు ఈయన ప్రభువుకు మిక్కిలి భక్తుడు. శరణు సాధు ఈయన వైశ్య కులానికి చెందిన సాధువు. ఈయనకు మాణిక్య ప్రభువు పట్ల భక్తి మెండు. రామకృష్ణ పంతు ఈయన స్వగ్రామము చిటుగుప్ప. ఒక చిన్న గుమాస్తా. ఈయన కూడా ప్రభుభక్తి పరాయణుడే. రావోజీ బువా ఈయన ఒక బ్రహ్మచారి. స్వగ్రామం కొల్హాపూర్. ప్రభు భక్తుడు, మంచి శిష్యుడు. ఈయన శిష్యులు బొంబాయిలో ఉన్నారు. శిష్యులందరూ ధనం పోగు చేసి వెంకమ్మ దేవాలయం కట్టించారు. నిత్యపూజ నిమిత్తం ధనాన్ని పోగు చేశారు. బింతామాన్ బువా ప్రభువు శిష్యుడితడు. వీరికి కూడా ఎందరో శిష్యులున్నారు. సంత్రాం దాదా తాపీ మేస్త్రి ప్రభు దేవాలయం కట్టేటప్పుడు ఇక్కడగా ఇక్కడే ఉన్నారు. స్వామి ప్రసాదం ఎలా లభించిందో తెలియదు గాని ఈయన ఒక గొప్ప సాధు తత్పరుడై అనేక వేల మంది శిష్యులను సన్మార్గంలో నడిపించారు. ఇలా ఎందరో మాణిక్య ప్రభువు వారికి భక్తులై వారి సేవలో తరించారు. ఇంకా ఎందరో తరిస్తున్నారు. సద్గురు సేవ లభించడమే అదృష్టం, దాన్ని సార్థకం చేసుకోవడం ఇంకా అదృష్టం. ప్రభు కృపకు పాత్రులైన వారు ఎందరో, వారు ఎందరినో ఆధ్యాత్మిక మార్గంలో నడిపించారు. ప్రభువు ఎందరినో మోక్ష మార్గాలకు చేర్చారు. వారందరి జన్మలు ధన్యమైనాయి. శ్రీ మాణిక్య ప్రభు మహారాజ్ కీ జై.